విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. పలు కాలనీలు ఇప్పటికీ జలదిగ్బంధంలో ఉండడంతో సహాయక చర్యలను వేగవంతం చేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతో మరిన్ని ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. హెలికాప్టర్ల సాయంతో తాగునీరు, ఆహార పదార్థాలు తరలిస్తున్నారు. సిబ్బంది వెళ్లలేని ప్రాంతాల్లో హెలికాప్టర్లో బాధితులకు ఆహార పంపిణీ చేస్తున్నారు. బాధితులందరికీ ఆహారం అందించడంపై దృష్టి పెట్టాలని సీఎం చంద్రబాబు ఆదేశాల మేరకు సహాయక చర్యలు ముమ్మరం చేశారు. వరద సహాయక చర్యలపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ప్రజల సమస్యలు తీర్చేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. ఎవరికీ ఎలాంటి ఇబ్బంది వాటిల్లొద్దని చెప్పారు. helicopter, పడవ, ట్రాక్టర్ల ద్వారా ప్రజలకు ఆహారం, నీళ్లు అందిస్తున్నామని చెప్పారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు చేరుకోలేని చోటకు హెలికాప్టర్లు, డ్రోన్ల ద్వారా ఆహారం అందించాలని సీఎం ఆదేశించారు. విజయవాడలో ముప్పై ఆరు డివిజన్లలో విధుల్లో ఉన్న అధికారులే ఆహార పంపిణీకి బాధ్యత వహించాలన్నారు. వరద తగ్గుతున్న ప్రాంతాల్లో పారిశుద్ధ్య పనులకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు.
లో ఫుడ్ రీచ్ కాదని వస్తూ ఉంది. ఆ ఐవీఆర్ఎస్ మెసేజెస్ని మళ్ళీ తిరిగి ఆఫీసర్లకు పంపిస్తున్నా. ఏ నెంబర్ నుంచి వచ్చిందో ఆ నెంబర్ కూడా పంపిస్తున్నా. నేను అందుకనే ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా, నేను పంపించే ఐవీఆర్ఎస్ మీకోసం పంపిస్తున్నా. మీరు ప్రాపర్గా సమాధానం చెప్పండి. ఇమ్మీడియట్గా మా ఆఫీసర్ని మీ ఇంటికి పంపించే బాధ్యత, మీకు టచ్లోకి వచ్చే బాధ్యత తీసుకుంటా. అదే సమయంలో ఏమాత్రం అవాస్తవాలు చెప్పొద్దండి.